నేను జయభారత్ సభ్యుని కాదో తెలి- తెలియదు కానీ నేను మాత్రం విజయవిహార్ పత్రిక సభ్యుని. నేను నేను ఫస్ట్లో కూడా నేను విజయవిహారం పత్రిక ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూసేవాడిని. ఆ షాప్కి వెళ్ళి డైలీ అడిగేవాడిని, బాబు ఇవాళ పత్రిక వచ్చిందా అని. నెలకోసారి వచ్చింది అది. అప్పుడు రెండు పత్రికలు తీసుకునేవాళ్ళు. ఒకటి నేను ఉంచుకునేవాడిని, ఒకటి మా పత్రికా విలేకరులందరూ కూర్చొని దీని మీద చర్చలు చేసుకునేవాళ్ళు ఈ పత్రిక గురించి. అక్కడి నుంచి ఈ విజయవారం గురించే తెలుసు కానీ రమణమూర్తి గారికి తెలియదు. నేను అప్పటి నుంచి కూడా నేను రమణమూర్తి మహర్షి గారు అంటే నేనేం చెప్తా అంటే జనాలు కూడా ఆ ఆ కోవకు చెందిన వ్యక్తి. సరే, అంతవరకు అది అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనం జయభారత్ ముస్లిం రెవల్యూషన్ ఫోరంలో ఒక ఖురాన్ ఆయత్ ఫస్ట్ పెట్టంగా చదివా. అసలు చదవంగానే అసలు నాకైతే అట్లా ఆగింది అనమాట, గుండె ఆగిందో అసలు ఒక ఊపు వచ్చింది అర్థం కావట్లేదు. కానీ ఖురాన్లో మొత్తం ఉన్న కలిపి జస్ట్ ఆ ఒక్క ఆయత్లోనే ఉంది అనమాట. అంటే దాంట్లోనే అనాథల్ని ప్రేమించడం, పక్కవాడిని ఆలోచించటం, నమాజ్ చదవటం, జకాత్ చేయటం, అసలు మొత్తం ఆ వాక్యాలన్నీ దాంట్లో వచ్చేసి ఇక మొత్తం ఖురాన్ మొత్తం పక్క పెట్టినా కూడా అది ఒక- ఒక ఇదనమాట. అసలు చదవంగానే నాకు ముందు బ్రెయిన్ ఒక్కసారి అలా ఆగింది ఒకసారి. అబ్బా ఇంత ఇది ఉన్నప్పుడు అసలు మనం దీని గురించి మనం చేయకపోతే ఎలాగా, దీన్ని ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి ఎలా అనే మైండ్లో ఉండిపోయాను నేను. అయినా చాలామంది ఫార్వర్డ్ చేశాను దాని మీద, కొంతమంది సరిగా రెస్పాన్స్ అవ్వలేదు. సరే, దీని గురించి చిన్నగా తర్వాత చేద్దాం అనుకుంటున్నాను. రైట్, ఓకే, thanks కాదు. అంటే మన ముస్లిం సమాజం ఎలా ఉందంటే తిన్నామా పడుకున్నామా తెల్లారిందా ఇదే టైప్లో ఉన్నారు. కానీ ఎవరు దీని గురించి అసలు ఏం జరుగుతుంది, పక్కన జరుగుతుంది ఎలా అనేది అర్థం. ఇప్పుడు ఈ రాజకీయాలు ఎక్కువైన తర్వాత ప్రతి ఒక్కడు వీళ్ళ చుట్టూ తిరిగిపోవడం సరిపోవటం, వాళ్ళ దండలు వేయటం, వాళ్ళ చక్కలు ఇవ్వటం ఇదే జరిగిపోతుంది. కానీ అసలు ఏం జరుగుతుంది, అది ఎక్కడో జరిగింది కదా, మన కాదు కదా, ఈ రాష్ట్రంలో జరిగింది కదా, మనకు కాదు కదా, నా ఇంటి పక్కన జరిగింది కదా, నా కాదు కదా, ఈ టైప్లో ఉండిపోతున్నారు. కానీ అసలు ఇది తర్వాత నాకు అంటుకుంటుందేమో అనే ధ్యాస మాత్రం మన వాళ్ళకి అసలు ఎవరికి ఉండట్లేదు. కాబట్టి దీని మీద మనం అందరం ఒకసారి ఇచ్చేసేసి ఇటువంటి ప్లాట్ఫారం కింద అసలు నెంబర్ వన్ ప్లాట్ఫారం ఇది, దీన్ని ప్రజల్లో మనం తీసుకెళ్ళి దీన్ని బాగా అభివృద్ధి చేయడానికి నైంటీ నైన్ పర్సెంట్ నేను కృషి చేస్తాను. అలా జనాల్ని కూడా ఎంకరేజ్ చేయడానికి నా- నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. రైట్, ధన్యవాదాలు.